నైన్త్ లెసన్ వ్యక్తీకరణ సృజనాత్మకత. కింది ప్రశ్నలకు 4-5 వాక్యాలలో సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, చెడ్డవారిపై ఏ భారం పెట్టకూడదు? జవాబు: చెడ్డవారికి ముఖ్యమైన కార్యక్రమాలను, బాధ్యతలను అప్పగించకూడదు. గుణహీనుడైన వాడిని మంత్రిని చేయకూడదు. ధనం సమీకరించే పనుల్లో చెడ్డవారిని అధికారులుగా నియమించకూడదు. చెడ్డవారిపై ప్రజాపాలనకు సంబంధించిన ఏ భారం పెట్టకూడదు. దానివల్ల ఇటు ప్రజలు అటు రాజు నష్టపోతారు. రెండవ ప్రశ్న, తప్పు చేసిన వారిని దండించే విధంగా గురించి రాయండి. జవాబు: రాజు తప్పు చేసిన వాడిని వెంటనే దండించకూడదు. సమయం వచ్చేదాకా కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. చేతిలో విల్లు బాణాలు ఉన్నాయి కదా అని బాణాన్ని ఎప్పుడంటే అప్పుడు విడవకూడదు. గురి కుదిరిందో లేదో చూసుకొని విలుకాడు బాణం వేస్తాడు. అదేవిధంగా పాలకుడు సమయం చూసుకొని దోషిని శిక్షించాలి. మూడో ప్రశ్న, నిజాయితీగా పనిచేసే సేవకుడిని ఎలా గౌరవించాలి? జవాబు: నిజాయితీగా పనిచేసే సేవకుడిని పాలకుడు అకస్మాత్తుగా గౌరవించి ఆశ్చర్యం కలిగించాలి. అది ఎలా అంటే, చిత్తశుద్ధిగా పనిచేస్తూ రాజ్యానికి మేలు చేసే సేవకుడిని పాలకుడు గుర్తించాలి. అతడు అడగకుండానే, ఇంకొకరు చెప్పకుండానే అతని ఊహకందనంత సొమ్ము ఒక్కసారిగా ఇవ్వాలి. అది అతడు కలగన్నట్లుగా ఉండాలి. సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తాలి. నాలుగో ప్రశ్న, ప్రబంధం ప్రక్రియ గురించి రాయండి. జవాబు: ప్రకృష్టమైన బంధం కలది ప్రబంధం. పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులు అష్టాదశ వర్ణాలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాయబడే ప్రబంధం. కథ వస్తువు ఆద్యంతం ఉంటుంది. కథకు పాత్ర పోషణకు భావ సంబంధాలు తగిన స్థానం ఉంటుంది. ఐదవ ప్రశ్న, రాజధర్మం పాఠ్యభాగ కవి గురించి విశేషాలు వ్రాయండి. జవాబు: రాజధర్మం పాఠ్యభాగ కవి శ్రీకృష్ణదేవరాయలు. ఈయన 16వ శతాబ్దానికి చెందినవారు. విజయనగర సామ్రాజ్యాన్ని పాలించిన తులువ వంశ ప్రభువు. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, సత్యవధూప్రీణము, జ్ఞాన చింతామణి, రసమంజరి మొదలైన మధుర కావ్యాలు, Telugu లో ఆముక్తమాల్యద ప్రబంధాన్ని రచించారు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరు రాయడగండు, ఆంధ్రభోజుడు ఆయన బిరుదులు.
కింది ప్రశ్నలకు 8 లేదా 10 వాక్యాలలో సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, యమునాచార్యులు చెప్పిన రాజనీతి సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. జవాబు: యమునాచార్యులు చెప్పిన రాజనీతి. యమునాచార్యులు విష్ణుమూర్తి కృపకు ప్రాప్తుడై వైష్ణవ సిద్ధాంతాన్ని ఉద్ధరించిన ఆళ్వార్లు. పూర్వం పాండ్యరాజుకు వెర్రి శైవము ముదిరి విష్ణువుపై ద్వేషముతో ఉండేవాడు. అటువంటి పాండ్యరాజును యమునాచార్యులు తన శాస్త్ర పాండిత్యముతో జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నారు. కొంతకాలం పాలన చేశాక గురుపదేశంలో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి గొప్ప నాయకులుగా ఎదగడానికి అవసరమైన రాజధర్మాలను, సామర్థ్యాలను బోధించాడు. పాలకుడు తను ఎటువంటి కష్టాల్లో ఉన్నా విసుక్కోకుండా ప్రజలను కాపాడాలి. ముఖ్యమైన కార్యక్రమాలను, బాధ్యతలను చెడ్డవాళ్లకు అప్పగించకూడదు. మంచివాడైన సేవకుని ప్రవర్తనను గమనిస్తూ క్రమంగా అతని స్థాయిని పెంచుతూ సమయానికి తగినట్లు పనులు చేయించుకోవాలి. గుణహీనుణ్ణి మంత్రిని చేయకూడదు. పాలనకు సాయం ఉండే అధికారులతో పిసినారితనం, క్రూరత్వం ఉండక నిబద్ధత, మిత్రత్వం కలిగి ఉండాలి. చాడీలు చెప్పేవారిని వెంటనే ఉద్యోగం నుంచి తొలగించకుండా ప్రమాదం లేని చోట నియమించి వారిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. పేదవాడి ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు పన్నులు తగ్గించాలి. దేశంలో చెరువులు, కాలువలు తవ్వించాలి. కరువు కాటకాలతో ప్రజలకు పంట నష్టం వస్తే వారి సాగుబడికి వసతులు కల్పించి కోలుకునేటట్లు చేయాలి. రాజు నీతి మార్గాన్ని వీడకూడదు. సేవకులను తీవ్రంగా శిక్షించకూడదు. సుఖాలను అనుభవిస్తూనే ఇంటా బయట ఉన్న శత్రువులపై ఒక కన్ను వేసి ఉండాలి. తప్పు చేసిన వాడిని వెంటనే శిక్షించకూడదు. హితులు, హితాహితులు, అహితుల పట్ల పైకి అందరికీ హితునిగా కనిపిస్తూ నేర్పుగా ఉండాలి. నిజాయితీగా పనిచేసే సేవకులను గౌరవించి ఊహకందనంత సొమ్ము ఇవ్వాలి. రెండవ ప్రశ్న, అనుచరులు ఎన్ని రకాలుగా ఉంటారు? వారి స్వభావాలు విశ్లేషించండి. జవాబు: రాజు దగ్గర ఉండే అనుచరులు 3 రకాలుగా ఉంటారు. ఒకరు హితులు, వీరు ఎప్పుడూ రాజు వలె రాజు మేలు కోరతారు. రెండవ వారు హితాహితులు, వీళ్ళు రాజు మేలు కోరుతూనే ఇతరుల ప్రలోభాలకు లోనై అహితులుగా మారుతుంటారు. మూడవ వారు అహితులు, వీరెప్పుడు రాజు మేలు కోరరు. వీరి స్వభావాలు వైద్యులు, జ్యోతిష్యులు, పండితులు, కవులు, పురోహితులు వీరంతా రాజు మేలు కోరే హితులు. ధనం సమీకరించే పనుల్లో ఉన్న అధికారులు హితులవుతారు. ఆ ధనాన్ని దొంగిలించి దొరికితే ఎక్కడ శిక్షిస్తాడో అన్న భయంతో రాజుకు అహితులు కూడా అవుతారు. మరికొందరు పూర్తిగా అహితులే. ఎప్పుడూ ఏదొక తప్పు చేసి దొరికిపోతుంటారు. అప్పుడు పాలకుడు చట్ట ప్రకారం వాళ్ళ సంపదనంతా రాజ్యపరం చేస్తారు. దాంతో వాళ్ళు రాజును అదును చూసి దెబ్బతీయడానికి చూస్తారు. భాషాంశాలు. కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి ఆ అర్థాలతో వాక్యాలు రాయండి. మొదటిది, మన స్వప్నం సాకారం కావడానికి బాగా కృషి చేయాలి. స్వప్నం కల, నిద్ర. రెండవది, అస్థ కలిగిన ఉద్యోగులే నిజాయితీగా పనిచేస్తారు. అస్థ శ్రద్ధ, అక్కర, ఆసక్తి. మూడవది, రోగులకు భిషక్కులు చికిత్స చేసి ప్రాణం పోస్తారు. భిషక్కులు వైద్యులు, వెజులు, చికిత్సకులు. నాలుగవది, హితులు స్నేహితులు మన జీవితాన్ని ప్రభావితం చేస్తారు. హితులు స్నేహితులు, మిత్రులు. ఐదవది, మృషలు చెప్పేవాడిని ఎవరూ నమ్మరు. ఋషులు అసత్యములు, అబద్ధాలు. కింది పదాలకు పర్యాయ పదాలు రాసి వాటితో వాక్యాలు రాయండి. మొదటిది కలన యుద్ధం, కయ్యం, కలహం అని. రెండవది బృందం సమూహం, గుంపు, గుమి. మూడవది క్షితి నేల, భూమి, ధరణి. నాలుగవది వ్రాతము సమూహం, కుప్ప, మూక, మంద. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. మొదటిది ఎవ్వడు, ఏ ప్లస్ వాడు ఎవడు. గుణాతీతుడు, గుణ ప్లస్ అతీతుడు. ఒకింత, ఒక ప్లస్ ఇంత. దీవులు కొన్న, దీవులు ప్లస్ కొన్న. మృషయేని, మృష ప్లస్ ఏని. సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. మొదటిది హితాహితులు, హితులు మరియు అహితులు. 2 అర్ధధర్మాలు, అర్ధము మరియు ధర్మము. 3 గుమ్మడికాయ, గుమ్మడి అను పేరు కల కాయ. 4 ఏడు దివులు, ఏడు అను సంఖ్య గల దివులు. 5 చతుర వృత్తి, చతురమైన వృత్తి.